ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని త్వరలోనే అమలు చేస్తామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. పొరుగు రాష్ట్రాల్లో ఇప్పటికే మహిళలకు ఉచిత ప్రయాణం అమలవుతున్నందున మరింత లోతుగా అధ్యయనం చేసి పొరపాట్లకు తావు లేకుండా రాష్ట్రంలో ప్రవేశపెడతామన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి కడపకు వచ్చిన రాంప్రసాద్ రెడ్డికి తెలుగుదేశం శ్రేణుల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. గడిచిన ఐదేళ్లలో జగన్ ముఠా దోపిడీ చేసిన ప్రజాధనాన్ని వడ్డీతో సహా కక్కిస్తామంటున్న రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి మురళి ముఖాముఖి.
రవాణా శాఖ మంత్రిగా తొలిసారి కడపకు వచ్చిన మండిపల్లి రామచంద్ర మన దగ్గర ఉన్నారు. అన్న చెప్పండి, అసలు తొలిసారిగా మీరు మంత్రిగా అయ్యారు, రాయచోటి ప్రాంతానికి వచ్చారు. ఇరవై ఏళ్ల చరిత్రలో, రాయచోటి నియోజకవర్గ చరిత్రలోనే మీకు మంత్రి పదవి వచ్చింది, ఎట్లా చూస్తారు మీరు?
ఇది ఒక సువర్ణ అవకాశం. యువకుడునైనా నా మీద నమ్మకంతో నాలుగు జిల్లాలకు కలిపి చిత్తూరు అయితేనేం, తిరుపతి అయితేనేం, అన్నమయ్య జిల్లా కడపకు ఏకైక మంత్రిగా నన్ను నియమించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు మరొక్కసారి తెలియజేసుకుంటున్నా. అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి నాపై పెట్టిన ఈ నమ్మకాన్ని వృధా కానివ్వను. తప్పకుండా ఏ విధమైన చర్యలు తీసుకుంటే నాకు ఇచ్చిన శాఖకు నేను న్యాయం చేయగలుగుతానో అన్నిటినీ నేను తీసుకొని ప్రజల యొక్క అభ్యున్నతి కోసం రాబోయే ఐదు సంవత్సరాల్లో పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం అని కూడా మీ మేనిఫెస్టోలో పెట్టారు. మీరు ఆ శాఖ రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, దాన్ని ఎట్లా అమలు చేస్తారు?
తప్పకుండా అండి, ఇది ఒక ఛాలెంజింగ్ రోల్. ఇది నిన్న నేను మా యువ నాయకుల గారిని కల కలవడంతో కూడా వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, ఇదే ఉచిత బస్సు ప్రయాణం కర్ణాటకలో, తెలంగాణలో కూడా ఆ గవర్నమెంట్ ప్రవేశపెట్టినాయి మనకంటే ముందే. నేను ఆయన ఒకటే అడిగాను, మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే రోజుడికి తప్పకుండా అక్కడ ఏమైనా పొరపాట్లుంటే అవన్నీ మేము సమీక్షించి మన రాష్ట్రంలో అది స్టార్ట్ చేసే రోజుకు ఏ విధమైన సమస్యలు లేకుండా మహిళా మూర్తులందరికీ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని చేరువ చేసేదానికి నా వంతుగా కృషి చేశానని మాట ఇచ్చాను. అది తప్పకుండా నిలబెట్టుకుంటాను.
అంటే చివరిగా అంగళ్ళు, పుంగనూరు ప్రాంతంలో మీ అధినేత పైన కూడా దాడులు జరిగినటువంటి పరిస్థితి, అందులో మీరు ధీటుగా ఎదుర్కొన్నారు, దాన్ని ఎట్లా చూస్తారు ఆ పెద్దిరెడ్డి ప్రాంతాన్ని?
మాకు పెద్దిరెడ్డి ఒక లెక్కే కాదండి. రాయచోట్లో నేను గెలిచింది జగన్మోహన్ రెడ్డి మీద. వాళ్ళు మరో పులివెందులని డబ్బా కొట్టుకుంటున్న రాయచోట్లోనే మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను గెలవడం జరిగింది. పెద్దిరెడ్డులు చిన్నరెడ్లు ఇంక ఎవరు ఉండరు ఈ ఐదు సంవత్సరాలు. పోయిన ఐదు సంవత్సరాల్లో తిన్న పందికొక్కలందరినీ రోడ్లపైకి తీసి తీసుకొచ్చి పాతి పెట్టే విధంగా చర్యలు తీసుకుంటాం. ఎవరైతే పేద ప్రజలు డబ్బులు తిన్నారో ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అయినా పెద్దిరెడ్డి అయినా ఆయన కొడుకు ఎవరినైనా కూడా వదిలిపెట్టాం. మేము మా నాయకులకు ఒకటే చెప్పాం, ఎవరైతే ప్రజాధనాన్ని తిన్నారో, ప్రజలను పీడించినారో వాళ్ళందరినీ చట్టపరంగా కటకటాల పాలు చేసేదానికి తెలుగుదేశం పార్టీ సంసిద్ధంగా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను.
ఇది మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చెప్తుంది. గడిచిన ఐదేళ్లలో వైకాపా నేతలు, మాజీ మంత్రులు కావచ్చు, ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో, ప్రజా సంపదను దోచుకున్నారో వారందరి భర్తం పట్టే విధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న అభిప్రాయాన్ని మంత్రి రాంప్రసాద్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్, కడప.